డ్రాలో చివరి జత, చిట్టా చివరి జత ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత అండి. ఆహా! ఆషామాషాగా లేదు పోటీ పద్దు, జతకు జతకు కాంపిటీషనే. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు ఎట్ల జత 1 నిమిషం 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ జత అయిన వెంటనే బహుమతి దాతలంతా కూడా ప్రయాసాస్ వద్ద సిద్ధంగా ఉండాలా? జన సమక్షంలో బహుమతి దాతల చేతుల మీదుగా ఆ యొక్క బహుమతులు సాధించినటువంటి యజమానులకు అందజేయడం జరుగుతుందండి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఏమదు? ఆహా! పోరాడాలా విజయశ్రాల స్పందన కేకలు. సిటీ నుంచి వచ్చాడు, సాఫ్ట్గా లవర్ బాయ్ లా ఉన్నాడని అనుకుంటున్నారేమో. క్యారెక్టర్ కొత్తగా ఉందని ట్రై చేశా, లోపల ఒరిజినల్ అలాగే ఉంది. దానిని బయటికి తెచ్చారనుకో రచ్చ రచ్చే. రేపు మాత్రం మళ్ళా పీపీలు, మ్యాన్సనస్లు, టీచర్స్ అన్ని ఏరలో బారలా జమ్మలమడుగులో ఆశామాషాగా ఉండదు పోటీ. ఆహా! రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
500 అడుగుల దూరాన్ని 3 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్లో మొదటి 2, 3, 4, 5, 6, 7వ స్థానానికి కూడా 20 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా ఆహా! బతకండిరా బతకండిరా అంటే వినలేదు. కోత మొదలైంది. రాత రాసిన భగవంతుడొచ్చిన ఆపలేడు. ఆహా! కేక రావాలా విదేశు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి 2, 3, 4, 5, 6, 7, 8వ స్థానానికి 32 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 7వ స్థానానికి 25 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
చాలా దూరంలో ఉన్నాయి.
నా సాయంత్రానికి చలిజ్వరం రావాలా అమర్రా? ఎద్దుకొచ్చాదా నీకొచ్చాదా చూస్తాం. నా కవడలా వర్షాన్ని టచ్ చేస్తే దానమ్మ సౌండ్ సాలిడ్ గా ఉంటుంది. పిచ్చి నాదైనా మ్యాచ్ నీది, పిచ్చి నీదైనా మ్యాచ్ నాదే. బాద్షా డిసైడ్ అయితే వారు వన్ సైడ్ అయిపోతే. ఆహా! నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
నాలుగవ రౌండ్లో మీ జత 7వ స్థానానికి 30 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! రేపు జరగబోయే సీనియర్ విభాగానికి మంచి మంచి కాంపిటీషన్ జతలు వస్తున్నాయి. రేపు జరగబోయే సీనియర్ విభాగానికి 20 లక్షలు కాదు, 40 లక్షలు కాదు, 60 లక్షలు కాదు, 80 లక్షలు కాదు, బహుశా కోటి రూపాయలు అనుకుంటున్నారా? కోటి రూపాయలు కూడా కాదండి. రేపు సీనియర్ విభాగానికి కోటి పైసలకే ఉన్నటువంటి జత వస్తుంది రేపు పోటీకి. ఆషామాషా కాదు. BMW car మంచి తీసుకోవచ్చు, 3 1 కాదు.
రేపు 3 కార్లు కొనుక్కోవాలన్నా నువ్వు.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో మీ జత 7వ స్థానానికి 11 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. ఆ జత ఏదనేది సమాచారం తెలియజేయ నేను రేపు రావాలి, మీరంతా వచ్చి మళ్ళీ నన్నే అడగల. అదేవిధంగా ఇప్పుడే అందిన వార్తని గౌరవనీయులు పెద్దలు మన జమ్మలమడుగు నియోజకవర్గ యువ నాయకుడు, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, గౌరవ ప్రజా నాయకుడు షదిపిరాల భూపేష్ సుబ్బిరామిరెడ్డి గారు రేపు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి ఎడ్ల జత యజమానులకు, రైతు సోదరులకు అందరికీ కూడా భోజనం ఏమనుకుంటున్నారు మీరు? పప్పన్నం అనుకుంటున్నారా? రసం వంకాయ అనుకుంటున్నారా? చికెన్ అంటే చికెన్ నాన్ వెజ్ భోజనాలు. భూపేష్ రెడ్డి గారు రేపు అందరూ కూడా నాన్ వెజ్ తో భోజనం అండి, చికెన్.
అందరికీ రేపు నరకూరు నిన్ను.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో 7వ స్థానానికి మళ్ళా 18 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! వాడు పోతే వీడు, వీడు పోతే నేను, నేను పోతే నా అమ్మ మొగుడంటూ ఎవరైనా అధికారం కోసం ఎగబడితే అప్పలనాయుడు దాదాగిరికొచ్చినా దౌర్జన్యానికొచ్చినా కొడక్క ఒక్కొక్కడికి ఒక్కలు పగిలిపోతాయి. ఆహా! ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్లు సమానంగా కొనసాగుతున్నాయి. ఆరవ స్థానానికి 35 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! ఆహాహాహా! కేకలేయాలా రావాలా విజయ్ కేకలు. భగవద్గీత యుద్ధానికి ముందు వినిపిస్తుంది. నువ్వు మారకపోతే మళ్ళీ చచ్చాక వినపడుతుంది. ఇప్పుడు వింటావా? చచ్చాక వింటావా? ఆహా! అదేవిధంగా రేపు సీనియర్స్ విభాగంలో 9వ బహుమతి 10,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత ఈమార్ట్ సూపర్ మార్కెట్ జమ్మలమడగ వాస్తవ్యులు. దయచేసి ఎప్పుడున్నా కోర్టులోకి రావాలా? రేపు ఉదయం మీరు ఖచ్చితంగా కోర్టులోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామండి. ఇప్పుడు అందుబాటులో లేకుంటే రేపు ఉదయం ఖచ్చితంగా 8:30 కల్లా అందుబాటులోకి రావాలా?
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 12 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. 8వ రౌండ్లో 7వ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 6వ స్థానానికి 55 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! ఆహాహా! మీకు సమస్య వస్తే దండం పెడతారేమో, ఆ సమస్యకే పిండం పెడతాం. నీకు చిక్క రేగారేమో, బై బార్ నాకు 24 అవర్స్ ఆన్లో ఉంటుంది. ఆహా!